Ramcharan, Samantha hero హీరోయిన్లుగా నటిస్తున్న చిత్రం Rangasthalam. ఈ మూవీకి డైరెక్టర్ sukumar. ఇప్పటికే ఈ సినిమాలోని ఎంత సక్కాగున్నావే, అలాగే రంగా రంగా రంగస్థలాన అనే పాటల్ని విడుదల చేశారు. వీటికి మంచి స్పందన లభించింది. కాగా మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని గురువారం సినిమాలోని మరో పాటను విడుదల చేయబోతున్నారు. రంగమ్మ - మంగమ్మ అని సాగే ఈ పాట ప్రేక్షకులకు నచ్చుతుందని ఆశిస్తున్నట్లు సమంతా చెప్పారు. ఈ మేరకు ఆమె ట్విట్టర్ వేదికగా ఒక వీడియోను అభిమానులతో పంచుకున్నారు. ఎంత చక్కగున్నావే, రంగా రంగా రంగస్థలాన పాటల్ని సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు. మహిళా దినోత్సవం సందర్భంగా రంగమ్మ - మంగమ్మ అంటూ ఈ రామలక్ష్మి మీ ముందుకు వచ్చేస్తుంది. మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా అని వీడియోలో సమంతా అన్నారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్ట్ చేస్తున్నారు. పల్లెటూరు నేపథ్యంలో 1985 కాలాన్ని తలపించేలా సినిమాను నిర్మిస్తున్నారు. మార్చి 30న చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇంతకుముందు పాటల్లాగానే ఈ పాట కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో లేదో చూడాలి.